వేరుశనగ. మరి ఈ రోజు వేరుశనగ ఎంతమంది రైతులు వేశారో ఒక్కసారి లెక్కలు తిప్పుకొని చూడు ఒకసారి. నూటికి తొంభై శాతం మంది రైతులు చిన్నకారు రైతులు అయితేనేమి, చిన్నకారు రైతులు అయితేనేమి, పెద్దకారు రైతులు అయితేనేమి తొంభై శాతం మంది వేరుశనగ వేస్తారు. మరి ఇంతమంది వేరుశనగ వేస్తే ప్రధానమైన వేరుశనగ వేరుశనగ పంటకి ఎంత మొత్తం ఇచ్చావయ్యా నీవు? ఒక ఒక మండలంలో పదకొండు వందలు ఇచ్చావు, ఒక మండలంలో పదహైదు వందలు ఇచ్చావు, ఇంకొక మండలంలో పద్దెనిమిది వందలు ఇచ్చావు. ఇదే పద్ధతి అనేది అంటే నీకు ఎక్కడ ఎమ్మెల్యే అనుకూలంగా ఉంటే ఆ విధంగా చేసుకుని పోయినావు. కానీ అది కూడా అందరికీ వేరుశనగ వేసిన రైతులందరికీ ఇవ్వలేదు. మిర్చి పెట్టిన రైతుకి వేరుశనగ రాసావు, వేరుశనగకి ఇవ్వలేకపోయావు. మిర్చి పెట్టిన రైతులకి ఎంతమందికి ఇచ్చావు? అరవై వేల గొప్పగా చాటుకునే మాత్రమే పేపర్లో నువ్వు చేసావు. కానీ ఆ మిర్చి పెట్టిన రైతులు కూడా పూర్తిగా ఫుల్ఫిల్ చేయలేకపోయావు. అరటి అరటి పెట్టిన కూడా పెద్ద ఎత్తున ఇస్తా అని చెప్పి ఎంత ఎంత మాత్రం ఇచ్చావు? పత్తి రైతులకు ఇచ్చావు, బాగానే ఇచ్చావు. కానీ ఎంత పర్సెంటేజ్ ఇచ్చావు, ఎంతమంది రైతులకు ఇచ్చావు? ఒక్కసారి నీవు లెక్కలు చూసుకోవయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికైనా రైతుల్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు కావాల్సినవన్నీ సమకూర్చాలని, రైతులకి ఇన్సూరెన్స్ తో పాటు గతంలో నష్టపోయిన పంట నష్టపరిహారం కూడా చెల్లించాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా రైతులకు కావాల్సినటువంటి పరికరాలను సబ్సిడీ రూపంలో అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. గత ప్రభుత్వం రైతు పథం, రైతు రథం, రైతు రథం కింద రైతు రథం కింద ఒక పండగ వాతావరణం సృష్టించి.